Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులు అయితే జరుపుతోంది. ఈ మేరకు వివిధ విభాగాలకు సంబంధించి చెల్లింపులు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎన్పిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ అండి. సో పెండింగ్ చెల్లింపులలో భాగంగా ఒక నెల సిబిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ ఎన్పిఎస్ ఖాతాలకు జమ అవుతోంది. మార్చి 2024కు సంబంధించి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ జనవరి 13, 2025న అయితే ఖాతాల్లో జమ అయినట్టుగా సమాచారం. ఉపాధ్యాయుల పిఎఫ్ లోన్స్ జూన్ 2024 వరకు అప్రూవల్ అయిన పిఎఫ్ లోన్ బిల్స్ మాత్రము జమ అవుతున్నాయి. 2024 ఏప్రిల్ నెలలో పెట్టిన పిఎఫ్ లోన్ బకాయిలు ఈనాడు చెల్లింపుల్లో ఉన్నట్టు గమనించవచ్చు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ 2025 జనవరి వరకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు జమ అవుతున్నాయి. పెండింగ్ మెడికల్ బిల్లు మరియు ఇంక్రిమెంట్ ఎరియర్స్, ఇతర రకాల ఎరియర్స్ జనవరి 13, 2025న ఖాతాలో అయితే జమ అయినట్టు తెలియజేశారు. డిఏ సరెండర్ లీవ్ బిల్లులు, ఉద్యోగుల డిఏ సరెండర్ లీవ్ బిల్లులు ఇంకా విడుదల కావాల్సి ఉంది. పార్ట్ ఫైనల్ బిల్లులు ఏప్రిల్ 27, 2024 నుంచి సెప్టెంబర్ 30, 2024 వరకు అప్రూవల్ అయిన పార్ట్ ఫైనల్ బిల్లులకు సంబంధించి మొత్తాలు ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలల బకాయిలను ఒకదాని తర్వాత మరొకటి చెల్లిస్తున్నారు. సిఎఫ్ఎంఎస్ ద్వారా చెల్లింపులు ఏప్రిల్, మే, జూన్ నెలల 2024లో సిఎఫ్ఎంఎస్కు పంపిన బిల్లులు మాత్రమే వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని 248 మంది ఉద్యోగులకు సంబంధించిన 20 కోట్లు జనవరి 17న జమ అయినట్లుగా సమాచారం. అంటే ఈ రోజున ఉద్యోగులకు విజ్ఞప్తి, పిఎఫ్ లోన్స్ ఇతర చెల్లింపులకు సంబంధించిన వివరాలను తన ఖాతాల్లో చెక్ చేసుకోవాలని అయితే ఉద్యోగులను విజ్ఞప్తి చేస్తున్నారు. తాజా సమాచారం కోసం సంబంధిత ఖాతాలోని బిల్లులు, పిఎఫ్ లోన్స్ వివరాలను సరిచూసుకోవడం ఉత్తమం. ప్రభుత్వం నుంచి మరింత సమాచారం అందినప్పుడు అదనంగా వివరాలు అయితే తెలియజేయబడతాయి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.